లిడ్ క్యాప్ పరిరక్షణ దశ దిశపై గుంటూరులో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో సమితి నాయకులు ముప్పిడి దైవ వరప్రసాద్, బయటపూడి విజయశేఖర్, చందోలు శోభారాణి, మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. లిడ్ క్యాంపు భూములను రక్షించాలని సమావేశంలో వక్తలు డిమాండ్ చేశారు. లిడ్ క్యాంపు ఇతర వారికి ఆయా భూములు చెందడానికి వీలులేదని తెలిపారు. సంస్థ ఏర్పాటు చేసి 50 ఏళ్లు గడిచినప్పటికీ చర్మకారుల జీవితాల్లో మార్పు రాలేదని అన్నారు. అదేవిధంగా సంస్థలో వెంటనే ఖాళీలు భర్తీ చేయాలని కోరారు. చర్మకారులకు నైపుణ్యం పెంచుకోవడం కోసం శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని సూచించారు.
వాళ్ళు పోతే మనం ఫ్రీగా
వేదిక కొంచెం కవర్ చేయండి అందరూ అన్ని పార్టీ.
అందరూ పార్టీ సీనియర్ నాయకులు, సీనియర్ అంటే క్వశ్చన్ లేదా ఎవడు అడ్డు పెట్టాడు.
అన్న ఇట్లా
కొంచెం గట్టిగా మాట్లాడు.
ఈరోజు గుంటూరులో లిడ్ క్యాప్ దశ దిశ, గతం, వర్తమానం, భవిష్యత్తు దానిపై చర్చించటానికి రాష్ట్రంలోని ఇంచుమించు ఒక 50 మంది సంఘ నాయకులు మరి కొంతమంది పాల్గొనడం జరిగింది. దీంట్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన, జనసేన సంబంధించిన, టీడీపీ, బీజేపీ సంబంధించిన నాయకులు కూడా వారు సంఘీభావంతో రావడం జరిగింది. మన కులస్తులు ఈ కార్యక్రమంలో మాజీ మంత్రివర్యులు డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు పాల్గొనడం చాలా సంతోషదాయకం. అలాగే భూములు ఏమైతే ఉన్నాయో వాటిని రక్షించాలి, చర్మకారేతరులకు చెందకూడదు. చర్మకార కులంలో పుట్టి ఆ వృత్తి చేసుకునేటువంటి వారికి ఆ భూములు ఉపయోగపడాలి. రెండవది, లిడ్ క్యాప్ పెట్టి 53 సంవత్సరాలు అయ్యింది, స్వర్ణోత్సవం జరుపుకున్నది. కానీ చర్మకారుడి జీవితంలో స్వర్ణం లేదు, కానీ సున్నమే మిగిలింది. కాబట్టి ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, కానీ 1973లో ఏర్పడినప్పటి నుంచి కూడా చిత్తశుద్ధి లేని పాలకుల వలన, జవాబుదారు లేని లిడ్ క్యాప్ అధికారుల వలన ఆ లిడ్ క్యాప్ సంస్థ నిర్వీర్యం అయిపోయి ఉన్నది. దానికి కారణం ఏంటంటే ఒకటే ఒకటి కారణం, అది చర్మకారుల ఉపాధికి ఉద్దేశించబడింది కాబట్టి నిర్లక్ష్యం గురైంది అని నేను భావిస్తూ, అయితే ఆ లిడ్ క్యాప్ 600 మందితో స్థాపించబడినప్పటికీ
లిడ్ క్యాప్ని పరిరక్షించాలని దేవవర ప్రసాద్ గారు కొన్ని సంవత్సరాలుగా ఆయన కృషి చేస్తున్నారు. వాళ్ళ టీం అంతా కూడా పనిచేస్తూ ఉంది. లిడ్ క్యాప్ ఎప్పటికప్పుడే వచ్చిన ప్రభుత్వాలల్లా ఏదో కార్యక్రమం చేయాలనుకోవడం, ఏమి చేయకపోవడం అనేది జరుగుతూ ఉంది. అది నిర్వీర్యమైపోతూ ఉంది. అది కోటి మంది ప్రజల జీవితాలకు సంబంధించిన ఒక కార్పొరేషన్ అది. దానికి చాలా వేలాది కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. సుమారు 5,000 కోట్ల పైచిలుకు ఖరీదయ్యే ఆస్తులు ఉన్నాయి. ముందు ప్రభుత్వానికి మా విజ్ఞప్తి ఏంటంటే, ఇది లిడ్ క్యాప్ ఆస్తుల్ని పరిరక్షించాలి. పరిరక్షణతో పాటు చెప్పులు కుట్టుకుని జీవించే, లేకపోతే చర్మకార వృత్తి మీద జీవించే ఆ కార్మికుల యొక్క ఉపాధి, వాళ్ళ యొక్క స్కిల్ డెవలప్మెంట్, వాళ్ళ యొక్క అప్గ్రేడేషన్ కోసం ఒక ప్రత్యేక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టాలి. పెట్టి దాన్ని అభివృద్ధి చేసి వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచాలి.